రీసెంట్గా కావ్య షేర్ చేసిన ఒక పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తుంది. ఇక Nikhil Kavya ఫస్ట్ పరిచయం వచ్చేసి బస్సులో జరిగిందట. ఇక వీరిద్దరు గోరింటాక్ సీరియల్ తీసిన విషయం తెలిసిందే. ఇక ఈ సీరియల్ కన్నా ముందు పరిచయం వీరి బస్సులో జరిగిందట. ఇక ఇందులో హీరోయిన్ కావ్య, హీరో నిఖిల్ కాబట్టి ఇక ఇద్దరు ఊరు నుంచి బస్సులో రావడానికి స్టార్ట్ చేశారట. అంతకుముందు ఒకరికొకరు పరిచయం లేదు. ఇక డైరెక్టర్ ఉండి హీరోయిన్ కూడా ఇదే బస్సులో వస్తారని కావ్య నెంబర్ ఇచ్చారంట నిఖిల్కి. ఇక ఫస్ట్ నిఖిల్ బస్ ఎక్కారట. ఇక దారిలో నిఖిల్కి నిద్ర పట్టిందట. చల్లగా వాతావరణం, వర్షం పడుతుందట. నిఖిల్కి నిద్ర పట్టిందట. ఇక కావ్యకు వచ్చేసి బస్ నెంబర్ అదేది తెలియదట. ఇక నిఖిల్ కాల్ చేస్తారని ఎదురు చూస్తుందట. ఇక కావ్య దగ్గర కూడా నిఖిల్ నెంబర్ ఉండడంతో ఇక కావ్య నిఖిల్కి కాల్ చేసిందట. మీరు ఎక్కారా అండి బస్సు, వస్తున్నారా, ఎక్కడ ఉన్నారు అని కాల్ చేసిందట. ఇక అప్పటి వరకు ఇంకా నిఖిల్ అదే బస్సులో ఉన్నారని తెలియదట. అక్కడ చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు బస్సు ఆగిందట. ఆమె ఉన్న స్టాప్లో అదే బస్ ముందు కావ్య నిలబడిందట. కానీ తను ఆ బస్సులో ఉన్న విషయం తెలియలేదంట. అంతలా నిద్రపోయారంట నిఖిల్. ఇక వారిద్దరు ఒకే బస్సులో రావాలి కాబట్టి కలిసి ఇక కావ్య అతని కోసం వచ్చి కాల్ చేస్తాడని, ఇదే స్టాప్లో దిగుతారని ఎదురు చూస్తూ ఉందంట. ఇక అప్పుడు కావ్య కాల్ చేసినాక మేల్కొన్న నిఖిల్ ఇక కావ్యని తీసుకొని బస్ ఎక్కించారంట. ఇక ఇద్దరు కలిసి స్టూడియోకి వెళ్ళారంట. ఫస్ట్ పరిచయం వారిది అక్కడ బస్సులో జరిగిందంట. గోరింటాక్ సీరియల్ కన్నా ముందు ఆ విధంగా వారి పరిచయం స్టార్ట్ అయ్యి గోరింటాక్ సీరియల్ నుండి ఇక పాపులర్ అయితే వచ్చేసారు వీరిద్దరు లవ్లో పడుతూ. ఇక అక్కడ నుంచి ప్రతి షోస్కి వెళ్తూ ఇలా ఇంటర్వ్యూలు ఇస్తూ ఫేమస్ అయ్యి ఇక రీసెంట్గా Adivaram with maa Parivarలో నిఖిల్ వచ్చేసి "I'm single, ready to mingle" అని చెప్పడం జరిగింది. ఇక ఇది ముందు శ్రీముఖి చెప్తుంది, "I'm single, ready to mingle" అని చెప్పమని అంటుంది. నీకు ఇష్టం ఉంటేనే చెప్పు, లేదంటే లేదు అని ఇక శ్రీముఖి అంటుంది. అప్పుడు నిఖిల్ ఉండి చెప్తాడు, "I'm single, ready to mingle" అని చెప్తారు. ఇక అక్కడ ఉన్న అమ్మాయిలందరూ ఇక నిఖిల్ కావాలి అంటూ కలర్ నీళ్లు పోస్తూ ఉంటారు. ఎక్కువ శాతం నిఖిల్కి ఓట్లు పడతాయి. అందరూ నిఖిల్ని కోరుకుంటూ ఉంటారు అమ్మాయిలు. ఇక నిఖిల్ సింగిల్గా ఉన్నాడు అనేసి హింట్ ఇవ్వడంతో అందరూ అతనికి ప్రపోజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు ఆ షో పరంగా. ఇక ఆ షో టీఆర్పీ రేటింగ్ కోసం కూడా ఇలా చేసి ఉండొచ్చు అని కామెంట్స్ అయితే వినిపిస్తూ వస్తున్నాయి. ఇక కావ్య పోస్ట్ వచ్చేసి ఏం పెట్టిందో తెలుసుకుందాం. రీసెంట్గా ఒక రెడ్ కలర్ డ్రెస్ని అండ్ బ్లాక్ జాకెట్ని వేసుకొని ఆ ఫొటోస్ కింద "Stress less and enjoy the best" అని పెట్టారు. ఇక ఎంజాయ్ చేస్తూ ఉండండి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి అని చెప్తూ ఉన్నారు. అంటే ఈ క్యాప్షన్ చూస్తే ఇక తన లవ్ని ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా ఎంజాయ్ చేస్తున్నా అనే విధంగా చెప్పుకుంటూ వచ్చారు. ప్రస్తుతానికి ఈ పోస్ట్ వైరల్ అవుతూ వచ్చేస్తుంది. ఇక కావ్య పెట్టిన ఈ పోస్ట్ నిఖిల్ని ఉద్దేశించి అనే ఒక కామెంట్స్ అయితే వినిపిస్తూ వైరల్ అవుతూ వచ్చేస్తుంది. Thanks for watching.